మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని కొత్తపేట మండలం పలివెల గ్రామంలో కొలువైయున్న శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామివారిని నియోజకవర్గ టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు తన సోదరుడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గంటి హరీష్ మాధుర్తో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సోదరుడు బండారు శ్రీనివాసరావు, పార్లమెంట్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గంటి హరీష్ మాధుర్తో కలిసి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందని, నియోజకవర్గం ప్రజలందరికీ ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలు కలుగజేసి రాష్ట్రానికి మంచి జరిగేలా చూడమని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, యువత పాల్గొన్నారు.
ఈరోజు పవిత్ర శివరాత్రి సందర్భంగా ఈ పర్వదినాన శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి తెలుగుదేశం పార్టీ నియో పార్లమెంటరీ ఇన్ఛార్జి శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, జనసేన పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, నేను కలిసి ఈనాడు స్వామివారిని దర్శించుకుని శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మన ప్రాంత ప్రజానీకానికి నిండుగా ఉండాలని, ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా అందరికీ అందాలని, రేపు రాష్ట్రానికి మంచి రోజులు రావాలని, ఏదైతే ఈ రాష్ట్రానికి మంచి జరగాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈనాడు ప్రజల కోసం ముందుకు వస్తూ ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో వారిరువురిని కూడా ఆశీర్వదించి రేపు స్వామివారి యొక్క కరుణా కటాక్షాలతో ప్రజలందరూ కూడా ప్రజలందరూ ఆశీస్సులు కూడా అందించి ఒక మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం రావడం కోసం ఆ పరమేశ్వరుని మేమందరం కలిసి వారిని దర్శించుకుని ప్రార్థించడం జరిగింది. వారి ఆశీస్సులు తప్పకుండా ప్రజా సంక్షేమం కోసం, ప్రజాక్షేమం కోసం స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నిండుగా ఉంటాయని ఆశిస్తూ ఈనాడు ఈ స్వామివారిని దర్శించుకున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన పార్టీ కుటుంబ సభ్యులు, పలివెల గ్రామ ప్రజానీకం అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా సుఖ సంతోషాలతో విలసిల్లాలని ఈ శివరాత్రి సందర్భంగా స్వామివారిని మరొకసారి కోరుకుంటూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.